దాని గురించి నువ్వేం చేయాలా?
హ్మ్.
ఆ వెటర్నరీ యూనివర్సిటీ వాళ్ళు ఉన్నారు, లేదా వెటర్నరీ హాస్పిటల్ ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానం తరపున ఉంది వెటర్నరీ హాస్పిటల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళని వాళ్ళని వెళ్ళి అదేంటో ఎంక్వైరీ చేసి ఏం చెయ్యాలో చెప్పండి అయ్యా అని నివేదిక అడిగితే సరిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఆ గోవులకి ఆ తగిన ఏర్పాట్లు చేస్తే అయిపోతుంది కదా సింపుల్గా.
హ్మ్.
ఇది ప్రొసీజరు, అడ్మినిస్ట్రియల్ ప్రొసీజరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఇందులో కుట్ర ఏం లేదు కదా, కుట్రతో గోవుల్ని ఎవరు చంపలేదు కదా.
అదే గదా! అవును. హ్మ్. ఆ! కుట్ర లేదు గానీ నిర్లక్ష్యం ఉందా అనేది నా ప్రశ్న.
నేనంటోంది ఆ నిర్లక్ష్యం అనేటటువంటిది జరిగి ఉండొచ్చును.
ఎందుకంటే
ఈవో నిర్లక్ష్యం అవ్వదు కదా, చైర్మన్ నిర్లక్ష్యం అవ్వదు కదా. అక్కడ పనిచేసే సిబ్బంది వాళ్ళని సస్పెండ్ చేస్తావు, వాళ్ళ ఉద్యోగులను తీస్తావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ ఏం జరిగింది, దానికి ఇన్ఛార్జిగా ఉండాల్సినటువంటి వెటర్నరీ హెడ్ ఎవరైతే ఉన్నారో హరినాథ్ రెడ్డి, అతన్ని మొన్న సస్పెండ్ చేసింది ప్రభుత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిరుపతి తొక్కిసలాటప్పుడు ఆ క్యూ లైన్లకు ఇన్ఛార్జి అతనే, అతన్ని ఆ కారణంగా సస్పెండ్ చేసింది.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి పట్టించుకోలే వీళ్ళు.
హ్మ్.
కానీ ఇదే హరినాథ్ రెడ్డి మీద గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విచారణ వేసింది.
హ్మ్.
ఇదే హరినాథ్ రెడ్డి గతంలో నిర్లక్ష్యంగా వహించాడని ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా 2020 సంవత్సరంలో విజిలెన్స్ ఎంక్వైరీ చేసింది.
ఆహా! ఓకే. హ్మ్. హుహు. హ్మ్. వైసీపీ టైంలోనే. ఆ! ఆ!
అప్పుడు ధర్మారెడ్డి ఈవో, అప్పుడు చైర్మన్ కరుణాకర్ రెడ్డి కాదనుకుంటా, వైవి సుబ్బారెడ్డి అనుకుంటా.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
ఫస్ట్లో అయ్యింది ఎవరు చైర్మన్గా?
హ్మ్. ఆ! వైవి సుబ్బారెడ్డి గారు. వరుసగా 2 సార్లు ఆయనే వైవి సుబ్బారెడ్డి గారు.
వైవి సుబ్బారెడ్డి చైర్మన్. అప్పుడు Dharmareddy EO, additional EO, EO Jawahar Reddy, ఆయన పశుసంవర్ధక శాఖ
హ్మ్. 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 హ్మ్.